27 జన్మ నక్షత్రాలు, వారి భవిష్యత్తు. 1. అశ్విని. వేగంగా ఎదుగుదల. కొత్త పనులు మొదలు పెట్టడంలో ముందుంటారు. కెరీర్లో రెండు పెద్ద మార్పులు రావచ్చు. 30 తర్వాత అదృష్టం బలంగా ఉంటుంది. 2. భరణి. కష్టాలు వచ్చినా చివరికి విజయం. బలమైన సంకల్పం. ఆర్థికంగా 28 తర్వాత స్థిరత్వం. కళలు, వ్యాపారంలో మంచి ఎదుగుదల. 3. కృత్తిక. నాయకత్వ గుణం. ప్రభుత్వ అధికార రంగంలో అవకాశాలు. జీవితంలో ఒకసారి తీవ్రమైన మార్పు. కుటుంబ పరంగా బాధ్యతలు ఎక్కువ. 4. రోహిణి. ధనం, సౌభాగ్యం బలంగా ఉంటాయి. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. వ్యాపారం, రియల్ ఎస్టేట్లో లాభాలు. కళాత్మక విజయాలు సాధ్యం. 5. మృగశిర. అన్వేషణ స్వభావం. ఉద్యోగం తరచూ మారవచ్చు. విదేశీ ప్రయాణ అవకాశం. చిన్న వయసులో కష్టాలు, తర్వాత మంచి ఎదుగుదల. 6. ఆర్ద్ర. జీవితంలో తిరుగుబాటు దశ. 32 తర్వాత స్థిరపడతారు. టెక్నాలజీ, పరిశోధన రంగాల్లో పెద్ద అవకాశాలు. భావోద్వేగ ఒత్తిడి ఎక్కువ. 7. పునర్వసు. శుభత, శాంతి, సహజ అదృష్టం. ఇళ్ల మార్పులు ఎక్కువ. విద్యా రంగాల్లో విజయం. కుటుంబ జీవితం హాయిగా ఉంటుంది. 8. పుష్యమి. అత్యంత శుభ నక్షత్రం. కెరీర్ స్థిరంగా ఎదుగుతుంది. సమాజంలో గౌరవం. ఆరోగ్యం సాధారణంగా బలంగా. 9. ఆశ్లేష. లోతైన ఆలోచన. రహస్య శాస్త్రాలు, మంత్రతంత్రాలపై ఆకర్షణ. ఉద్యోగంలో అద్భుతమైన వ్యూహాలు. 35 తర్వాత పెరిగిన శక్తి, విజయం. 10. మఖ. రాజస్వభావం. ఉన్నత స్థానాలు, అధికారం. పూర్వజుల ఆశీర్వాదం బలం. కుటుంబ వారసత్వం వల్ల లాభాలు. 11. పూర్వఫల్గుని. సృజనాత్మక ప్రతిభ. ప్రేమ జీవితం బలంగా. కళలు, నటన, సంగీతం రంగాల్లో విజయం. ఖర్చులు ఎక్కువ. 12. ఉత్తర ఫల్గుని. సమతుల జీవితం. మంచి కుటుంబం, మంచి ధనం. ఉన్నత ఉద్యోగం. 40 తర్వాత ఆధ్యాత్మికత బలపడుతుంది. 13. హస్త. చురుకైన బుద్ధి. చేతి పనుల్లో నైపుణ్యం, టెక్నికల్ స్కిల్స్. వైద్య, సేవా రంగాల్లో విజయం. శుభ ఫలితాలు జీవితాంతం. 14. చిత్త. అందం, ఆకర్షణ.
ఆర్కిటెక్చర్, డిజైన్లో విజయం. పోటీ రంగాల్లో ఎదుగుదల. స్వభావం పట్టుబలం. 15. స్వాతి. స్వతంత్రత అత్యధికం. విదేశీ లాభాలు. వ్యాపారంలో దూకుడు. జీవితంలో ఒంటరితనం కొన్ని దశల్లో కనిపిస్తుంది. 16. విశాఖ. లక్ష్య సాధనలో పట్టుదల. పబ్లిక్ లైఫ్, పొలిటిక్స్, మేనేజ్మెంట్లో ఎదుగుదల. 35 తర్వాత జీవితం మార్చే శుభదశ. దీర్ఘాయుష్మంతులు. 17. అనురాధ. నమ్మకస్తులు. ప్రేమ, స్నేహం బలంగా. కెరీర్లో స్థిరత్వం. జల సంబంధిత ప్రయోజనాలు, ప్రయాణాలు, విదేశీ. 18. జ్యేష్ఠ. బలమైన వ్యక్తిత్వం. పదవులు, అధికారాలు. చిన్న వయసులో కష్టాలు, పెద్ద వయసులో మహావిజయం. ఆధ్యాత్మిక శక్తి ఎక్కువ. 19. మూల. జీవితంలో 2 నుండి 3 పెద్ద మార్పులు. పూర్వకర్మ దోషాలు తగ్గించడానికి ఆధ్యాత్మికత అవసరం. ధైర్యం, నాయకత్వం బలం. 33 తర్వాత పెద్ద ఎదుగుదల. 20. పూర్వాషాఢ. విజేత స్వభావం. విద్య, వాక్చాతుర్యం బలం. పోటీ పరీక్షలు, గవర్నమెంట్ రంగంలో విజయం. ఆకస్మిక లాభాలు. 21. ఉత్తరాషాఢ. క్రమశిక్షణ, గౌరవం. ఉన్నత స్థాయి ఉద్యోగాలు. సమాజంలో ప్రతిష్ట. 30 తర్వాత అదృష్టం వెలుగుతుంది. 22. శ్రవణం. జ్ఞానం, వినయం. విద్య, టెక్నాలజీ, శాస్త్రంలో ఎదుగుదల. చుట్టూ ఉన్నవారికి సహాయం చేసే గుణం. కుటుంబం శుభకరం. 23. ధనిష్ఠ. సంపద, సంగీత ప్రతిభ, ధైర్యం, స్పోర్ట్స్, డిఫెన్స్ రంగాల్లో సహజ శక్తి. అనూహ్యంగా ఎదగడం. ఆకస్మిక ఆర్థిక లాభాలు. 24. శతభిషం. రహస్యమైన స్వభావం. వైద్య, పరిశోధన రంగాల్లో గొప్ప విజయం. ఆధ్యాత్మికత మరియు తపస్సు. ఆరోగ్యంలో ఒక ముఖ్యమైన దశలో పరీక్షలు. 25. పూర్వభాద్ర. ఆలోచన లోతు, జ్ఞానం, తత్వం, కళలు మరియు ఆధ్యాత్మికతలో సఫలత. జీవితంలో ఒక గొప్ప మార్పు. 26. ఉత్తరభాద్ర. శాంత స్వభావం, దీర్ఘాయువు, మంచి కుటుంబం, మంచి కెరీర్, ఆర్థికంగా స్థిరమైన జీవితం. 27. రేవతి. సౌమ్యత్వం. విదేశీ ప్రయాణాలు, విదేశాల్లో లాభం. కళలు, సంగీతం, సేవా రంగాల్లో విజయం. మంచి హృదయంతో జీవితం శాంతంగా ఉంటుంది.